ఆనంది లగేజ్తో సహా సీను వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి సీను ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అమ్మాడి ఎలా వచ్చినావు, అది లగేజ్ తీసుకొని వచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, మరేం చెయ్యనురా, నువ్వు చేసిన పనికి నేను లగేజ్ తీసుకొని మీ ఇంటికి రాకపోతే ఇంకెక్కడికి రావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాడి నువ్వు మాట్లాడుతున్నది, ఏమై ఉన్నది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఇలా అంటూ ఉంటుంది, తప్పు నువ్వు చేసి ఆ నింద నా మీద పడ్డదిరా, అయినా నా సంసార జీవితంలో నువ్వు ఇలా సాఫీగా పోతున్న సంసార జీవితంలో నువ్వు ఇలా చిచ్చు పెడతావని అస్సలు అనుకోలేదు. ఆ పెళ్లి చేసుకున్నది నువ్వైనా సరే ఆదిత్య గారు నేనే దగ్గరుండి చేయించానని నమ్ముతున్నారు. అందుకే ఆదిత్య గారు కనీసం నా ముఖం కూడా చూడటం లేదు, నాతో మాటలు కూడా ఆడటం లేదు. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలిరా, నీ దగ్గర కాకపోతే నువ్వే కదా నాకు అన్యాయం చేశావు అని చెప్పి ఆనంది సీనుతో అంటుంది. ఆ మాట వినగానే సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అరే అమ్మాడి, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అమ్మాడి అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకురా నువ్వు ఊహిస్తావు, తప్పు చేసింది నువ్వైతే శిక్ష అనుభవిస్తున్నది నేను కదా. ఇప్పుడు ఆదిత్య గారు నాతో పూర్తిగా మాట్లాడడం మానేశారు. ఏం చెయ్యాలో తెలియక నీ దగ్గరికే వచ్చానురా, నువ్వు నీ నీ కారణంగానే నా సంసార జీవితం పాడైంది. ఇప్పుడు నువ్వే ఎలాగోలా సరిదిద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సీను ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆనంది తన బాధను ఏడుస్తూ చెప్తూ ఉంటే అది చూసి సీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. చ నా కారణంగా అమ్మాడి జీవితం ఇలా జరిగిందంటే నేను నమ్మలేకపోతున్నానని చెప్పి అనుకుంటాడు. Please subscribe.